నమస్కారం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందామంటే తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ, అదే TOSS అంటారు కదా.
అవునండి, TOSS.
దాని ద్వారా ఎస్ఎస్సి లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా ముఖ్యమైన సమాచారం. అంటే ఎవరైనా స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, హౌస్ వైఫ్స్, మధ్యలో చదువు ఆపేసిన వాళ్ళు, ఇలా చాలా మందికి ఉపయోగపడుతుంది.
నిజమే, ఇది చాలా మందికి ఒక మంచి అవకాశం కల్పిస్తుంది.
అయితే అడ్మిషన్ తీసుకునే ముందు కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలన్నది ఈ గైడ్ ముఖ్య ఉద్దేశంలా ఉంది.
అవును, అదే ఇక్కడ ఆసక్తికరమైన విషయం. అంటే గుడ్డిగా వెళ్ళి చేరకుండా కాస్త హోంవర్క్ చేయమని చెబుతున్నారు.
హోంవర్క్ లాంటిదే. ఎందుకంటే సరైన అవగాహన లేకపోతే తర్వాత ఇబ్బందులు రావచ్చు.
హ్మ్. కరెక్ట్. అసలు ఈ ముందస్తు సమాచారం ఎందుకంత అవసరమంటారు?
అదే కదా. అంటే ఇప్పుడు మనం ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఉండటానికి మనకు ఏ సబ్జెక్టులు సరిపోతాయి, కోర్స్ ఎంతకాలం ఉంటుంది, ఇలాంటి వాటిపై ఒక క్లారిటీ వస్తుంది ముందుగానే.
అంతేకాదు, పరీక్షలెలా ఉంటాయి, స్టడీ మెటీరియల్ సంగతేంటి, వీటి మీద కూడా ఒక ఐడియా వస్తుంది.
నిజమే.
దీన్ని కొంచెం పెద్దగా ఆలోచిస్తే, ఇప్పుడు సరైన సమాచారం లేకపోతే సమయం వృధా, డబ్బులు వృధా.
అవును.
అభ్యర్థి అనుకున్నదానికి అక్కడ జరిగేదానికి పొంతన లేకపోతే నిరాశే కదా.
అవును, నిరాశ కలుగుతుంది మరి.
అసలు అడ్మిషన్ ముందే ఏమేం చెక్ చేసుకోవాలి అని గైడ్ చెప్తుంది.
ఆ.
ఇందులో ఒక ఐదు ముఖ్యమైన పాయింట్స్ చెప్పారండి.
ఐదా? సరే.
అవును. ఒకటి, అర్హత నిబంధనలు, అంటే ఎవరు ఎలిజిబుల్.
ఓకే.
రెండు, సబ్జెక్టులు, ఏమేం సబ్జెక్టులుంటాయి, ఎన్ని తీసుకోవాలి అని.
రైట్.
మూడు, పరీక్షలు, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఎప్పుడు పెడతారు.
ఉమ్.
నాలుగు, స్టడీ మెటీరియల్, పుస్తకాలవి ఎలా వస్తాయి.
ఇది చాలా ముఖ్యం.
ఐదు, కోర్సు డ్యూరేషన్, అంటే ఎంతకాలం పడుతుంది పూర్తి చేయడానికి.
ఓకే.
ఈ ఐదు విషయాలు తెలిస్తే చాలా వరకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఒక స్పష్టమైన చిత్రం వస్తుంది అభ్యర్థికి. కానీ ఈ వివరాలన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎవరిని అడగాలి అనే ప్రశ్న వస్తుంది కదా.
అవును, అదే మెయిన్ డౌట్. వెబ్సైట్లో చూసినా కొన్నిసార్లు అన్నీ అర్థం కాకపోవచ్చు.
కరెక్ట్.
దానికే వీళ్ళు ఒక కాంటాక్ట్ నంబర్ ఇచ్చారు. అదేదో ఏఐ కోఆర్డినేటర్ నంబర్ అన్నారు. అడ్మిషన్ తీసుకునే ముందు ఈ నంబర్కు కాల్ చేసి కనుక్కోవడం మంచిదని గట్టిగా చెప్తున్నారు.
ఇది చాలా కీలకమైన సూచన అండి. ఎందుకంటే అఫీషియల్ సోర్స్ నుంచి డైరెక్ట్గా తెలుసుకోవడం వల్ల అపోహలు ఉండవు, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
నిజమే.
అంటే మొత్తం మీద ఈ గైడ్ సారాంశం ఏంటంటే, ముందు తెలుసుకోండి, తర్వాత నిర్ణయం తీసుకోండి, డౌట్స్ ఉంటే అడగండి.
అంతే, సింపుల్గా ఉంది. సరే, ఇప్పుడు ఐదు పాయింట్స్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందామా?
తప్పకుండా.
మొదటిది, అర్హత నిబంధనలు. బేసిక్ పాయింట్ కదా, ఎవరు చేరొచ్చు, ఎవరు చేరలేరు అని తెలుసుకోవడం.
అవును, ఇది ఫస్ట్ స్టెప్. అంటే ఇప్పుడు ఎస్ఎస్సి పదో తరగతికి చేరాలంటే మినిమం ఏజ్ ఎంతుండాలి? సెవెంత్ పాస్ అవ్వాలా, లేక డ్రాపౌట్ అయినా ప్రాబ్లం పర్లేదా?
ఉమ్,
అలాగే ఇంటర్కి టెన్త్ పాస్ అయి ఉండాలి. అది ఏ బోర్డైనా ఓకేనా? గ్యాప్ ఉంటే ప్రాబ్లమా? ఇలాంటివి.
కొన్నిసార్లు ఓపెన్ స్కూల్ కదా, ఎవరైనా చేరొచ్చు అనుకుంటారు.
అదే అదే పెద్ద అపోహ. ప్రతి కోర్స్కి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంటర్ సైన్స్ గ్రూప్ తీసుకోవాలంటే టెన్త్లో మ్యాథ్స్, సైన్స్ చదివారా లేదా అని చూస్తారు కదా?
చూస్తారు.
అది తెలియకుండా అప్లై చేస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవ్వచ్చు.
ఓ, అంటే టైం వేస్ట్.
అవును, అందుకే ఎలిజిబిలిటీని క్లియర్గా చెక్ చేసుకోవాలి.
రైట్. అంటే నేను ఎలిజిబులా కాదా అన్న ప్రశ్నకు అవును అని సమాధానం వస్తేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి.
అంతే.
సరే, ఇక రెండోది సబ్జెక్టులు. ఇది కూడా చాలా ముఖ్యం. ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది కదా.
ఖచ్చితంగా. కేవలం పాస్ అవ్వడం ముఖ్యం కాదు కదా.
కాదు.
భవిష్యత్తులో పై చదువులకి, జాబ్స్కి పనికొచ్చే సబ్జెక్టులు ఎంచుకోవాలి. మరి టాస్లో ఏమేం సబ్జెక్టులు ఉన్నాయి? ఎన్ని లాంగ్వేజెస్ తీసుకోవాలి? ఆప్షనల్స్ ఎన్ని?
ఉమ్, ఆర్ట్స్, సైన్స్, కామర్స్ వీటిల్లో కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి?
అవును. ఉదాహరణకి ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ వెళ్లాలంటే ఎంపీసీ ఉండాలి. అది ఓపెన్ స్కూల్లో ఉందా లేదా వేరేవి తీసుకోవాలా?
ఒకవేళ ఉంటే దానికి మెటీరియల్, పరీక్షల పద్ధతి ఎలా ఉంటుంది?
ఇవన్నీ ముందే చూసుకోవాలి. కొంతమంది ఈజీగా పాస్ అవ్వొచ్చు అని ఏవో సబ్జెక్టులు తీసుకుంటారు.
ఆ
తర్వాత అవి ఎందుకు పనికిరావు.
అంతే. అందుకే లాంగ్ టర్మ్లో ఆలోచించి సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకోవాలి.
చాలా మంచి పాయింట్ చెప్పారు. ఓకే, మూడోది పరీక్షలు. దీని గురించి చాలా మందికి టెన్షన్ ఉంటుంది. రెగ్యులర్ లాగే ఉంటాయా? టఫ్గా ఉంటాయా? ఎప్పుడు జరుగుతాయి?
పరీక్షల గురించి క్లారిటీ ఉండటం చాలా ముఖ్యం. సంవత్సరానికి ఎన్నిసార్లు పెడతారు? పబ్లిక్ ఎగ్జామ్స్తో పాటే ఉంటాయా లేక వేరేగానా?
ఉమ్, కొన్ని ఓపెన్ స్కూల్స్లో ఆన్ డిమాండ్ ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే మనకు వీలైనప్పుడు రాసుకోవచ్చు. టాస్లో అలా ఉందా?
అది తెలియాలి.
సిలబస్ ఏంటి? క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? ఓన్లీ థియరీనా లేక ప్రాక్టికల్స్ కూడా ఉంటాయా?
ఆ సైన్స్ గ్రూప్కి ప్రాక్టికల్స్ ఉంటాయి కదా?
ఉండొచ్చు. మరి అవి ఎక్కడ పెడతారు? ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడుంటాయి? ఇవన్నీ తెలుసుకోవాలి.
ముఖ్యంగా జాబ్ చేసేవాళ్లకి షెడ్యూల్ ముందే తెలిస్తే ప్లాన్ చేసుకోవచ్చు.
అవును, పరీక్షల గురించి ఒక అవగాహన వస్తే భయం పోతుంది, ప్రిపరేషన్ ఈజీ అవుతుంది.
నిజమే. సరే, నాలుగో పాయింట్ స్టడీ మెటీరియల్. ఓపెన్ స్కూలింగ్లో ఇదే కీలకం అనుకుంటా. ఎందుకంటే క్లాసులుండవు కదా.
అవునండి, పుస్తకాలే మెయిన్ ఆధారం. అడ్మిషన్ అయ్యాక మెటీరియల్ ఎలా ఇస్తారు? పోస్ట్లో పంపిస్తారా లేక స్టడీ సెంటర్కి వెళ్ళి తెచ్చుకోవాలా?
ఆన్లైన్లో ఏమైనా ఉంటుందా? పీడిఎఫ్లు లాగా?
అది చూడాలి. ప్రింటెడా ఆన్లైనా అని. కొన్నిసార్లు మెటీరియల్ రావడానికి లేట్ అవ్వచ్చు. అప్పుడేం చేయాలి?
బయట ఏమైనా గైడ్స్ దొరుకుతాయా?
ఆ, లేదా టాస్ వెబ్సైట్లో ఈ కంటెంట్, మోడల్ పేపర్స్ ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ చెక్ చేయాలి.
వచ్చిన మెటీరియల్ సిలబస్ ప్రకారం ఉందో లేదో కూడా చూసుకోవాలి.
చాలా ముఖ్యం. సెల్ఫ్ స్టడీ కాబట్టి మెటీరియల్ క్వాలిటీ బావుండాలి. కొన్నిసార్లు టాస్ మెటీరియల్తో పాటు మనం వేరే రెఫరెన్స్ బుక్స్ కూడా చూడాల్సి రావచ్చు.
దానికి కూడా రెడీగా ఉండాలి. అంటే మెటీరియల్ కోసం వెయిట్ చేయడమే కాకుండా అది ఎలా వస్తుంది, లేట్ అయితే ఏం చెయ్యాలి అని కూడా ప్లాన్ చేసుకోవాలన్నమాట.
కరెక్ట్. ప్రాక్టికల్గా ఆలోచించాలి.
ఓకే, ఇక లాస్ట్ పాయింట్, ఐదోది, కోర్స్ డ్యూరేషన్ అంటే కాల వ్యవధి. దీని గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలా? ఎస్ఎస్సి అంటే one year, inter two years కదా?
సాధారణంగా అదే అనుకుంటాం. కానీ ఓపెన్ స్కూలింగ్లో కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
ఓ, ఎలా?
అంటే ఎస్ఎస్సి లేదా ఇంటర్ పూర్తి చేయడానికి మినిమం టైం ఎంత, అలాగే మాక్సిమం ఎన్ని ఇయర్స్ టైం ఇస్తారో.
అంటే పాస్ అవ్వడానికి ఎక్కువ టైం ఇస్తారా?
ఇవ్వచ్చు. కొన్ని చోట్ల క్రెడిట్ సిస్టమ్ ఉంటుంది. అంటే కొన్ని సబ్జెక్టులు ఇప్పుడు, కొన్ని తర్వాత పాస్ అవ్వచ్చు. టాస్లో అలా ఉందా?
ఉమ్.
ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయితే మిగిలినవి పాస్ అవ్వడానికి ఎంత టైం ఉంటుంది? మళ్ళీ ఫీజు కట్టాలా? ఇవన్నీ తెలియాలి.
ముఖ్యంగా గ్యాప్ వచ్చి మళ్ళీ చదివే వాళ్ళకి ఈ మాక్సిమం టైం లిమిట్ గురించి తెలియాలి.
అవును, వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు పూర్తి చేసుకునే అవకాశం ఉందో లేదో చూసుకోవచ్చు.
అంటే ఓపెన్ స్కూలింగ్లో ఉండే ఫ్లెక్సిబిలిటీని కూడా పూర్తిగా అర్థం చేసుకోవాలి, దానికున్న రూల్స్ తెలుసుకోవాలి.
ఖచ్చితంగా.
చాలా బాగా చెప్పారు. ఈ ఐదు points, eligibility, subjects, exams, material, duration, వీటిపై పూర్తి క్లారిటీ ఉంటే కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళొచ్చు.
అవునండి.
అయితే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడ దొరుకుతుంది, వెబ్సైట్లో లేకపోతే?
అందుకే ఆ కాంటాక్ట్ నంబర్ ఇచ్చారు కదా, eight eight zero one zero four five four double eight, A I coordinator number అని.
అవును. ఏంటది ఏఐ కోఆర్డినేటర్ అంటే? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా లేక ఆ పేరుతో ఆఫీసరా?
బహుశా ఏఐ అంటే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ కావచ్చు, లేదా అడ్మిషన్ ఇంటర్ఫేస్, ఏదో ఒకటి.
ఓ.
పేరేదైనా ముఖ్యమేంటంటే అది అఫీషియల్ కాంటాక్ట్ పాయింట్. ఇంటర్నెట్లో దొరికే సమాచారం కన్నా, ఎవరో చెప్పింది వినడం కన్నా డైరెక్ట్గా ఈ నంబర్కి కాల్ చేసి అడగడం బెస్ట్ అని గైడ్ చెప్తోంది.
ఎందుకంటే రూల్స్ అవి మారుతూ ఉండొచ్చు కదా.
కరెక్ట్. ఎప్పటికప్పుడు అప్డేటెడ్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇదే మార్గం.
అంటే ఈ నంబర్కి ఫోన్ చేసి మనం ఇప్పుడు డిస్కస్ చేసిన ఐదు పాయింట్స్ గురించి అడగొచ్చు.
తప్పకుండా.
నాకు టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంది, ఇంటర్ సెకండ్ ఇయర్లో చేరచ్చా, కామర్స్లో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, మెటీరియల్ పోస్ట్లో వస్తుందా, ఇలాంటి స్పెసిఫిక్ ప్రశ్నలు అడగొచ్చు.
అడగవచ్చు. అవి మాత్రమే కాదు, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫీజ్ డీటెయిల్స్, స్టడీ సెంటర్స్ ఎక్కడున్నాయి, కాంటాక్ట్ క్లాసులు ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా అడిగి తెలుసుకోవచ్చు.
ఎంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే అంత మంచిది.
అవును. ఈ నంబర్ ఇవ్వడం ద్వారా TOSS కూడా హెల్ప్ చేయడానికి రెడీగా ఉందని తెలుస్తోంది. ఇది మంచి విషయం.
చాలా బాగుంది. సో ఫైనల్గా ఈ గైడ్ చెప్పేదేంటంటే, టాస్లో ఎస్ఎస్సి లేదా ఇంటర్ చేయాలనుకునే వాళ్ళు అడ్మిషన్కి ముందే కనీసం ఆ ఐదు విషయాలు, అర్హత, సబ్జెక్టులు, పరీక్షలు, స్టడీ మెటీరియల్, కోర్సు కాలవ్యవధి చెక్ చేసుకోవాలి.
అవును.
ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు ఇచ్చిన official number eight eight zero one zero four five four eight ఎయిట్కి కాల్ చేయాలి.
సరిగ్గా అదే. ఇన్ఫర్మేషన్తో డెసిషన్ తీసుకోవడం, అవసరమైతే సరైన వాళ్ళని అడగడం, ఇదే కీలకం.
కరెక్ట్.
అయితే ఈ మొత్తం డిస్కషన్ మనల్ని ఇంకో ఆలోచన వైపు తీసుకెళ్తోంది.
ఏమిటది?
మన సమాజంలో అందరికీ చదువు అందేలా చేయడంలో ఈ TOSS లాంటి ఓపెన్ స్కూలింగ్ సిస్టమ్స్ పాత్ర ఎంత ముఖ్యం?
మ్మ్, నిజమే.
రెగ్యులర్ ఎడ్యుకేషన్కి దూరమైన వేల లక్షల మందికి ఇవి రెండో అవకాశం ఇస్తున్నాయి కదా. వాళ్ళ లైఫ్స్ని బెటర్ చేసుకోవడానికి ఎంతవరకు హెల్ప్ చేస్తున్నాయి?
ఇది చాలా పెద్ద ప్రశ్న.
అవును.
సాంప్రదాయ విద్యా విధానానికి ఇవి నిజంగా ఒక మంచి ఆల్టర్నేటివ్ అవుతున్నాయా? వాళ్లకు ఆశ కల్పిస్తున్నాయా? బహుశా దీని గురించి కూడా మనం ఆలోచించాలి.